మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
క్షణాల్లో జరిగిపోయింది. ఒక్క విమాన ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఎస్, అర్జున్ భాయ్ అనే వ్యక్తి గురించి ఇప్పుడు ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ కన్నీరు పెట్టిస్తోంది. తన భార్య ఆఖరి కోరిక తీర్చేందుకు గుజరాత్ వచ్చినటువంటి ఆ వ్యక్తి తిరుగు ప్రయాణం అవుతూ ఉండగా విమాన ప్రమాదంలో అతను కన్నుమూయటంతో ఇప్పుడు రెండు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. అతి చిన్న వయసులోనే చనిపోయిన భార్య ఆఖరి కోరిక ఏంటంటే తను పుట్టినటువంటి గ్రామంలో తన అస్థికలు నిమజ్జనం చేయాలనేది ఆమె ఆఖరి కోరిక. ఆ కోరిక తీర్చేందుకు లండన్ నుంచి వచ్చినటువంటి అర్జున్ బాయ్ అనే వ్యక్తి ఆమె అస్థికలను అమ్రేలీ జిల్లాలోని ఆమె సొంత గ్రామానికి వెళ్లి పూల్ నదిలో నిమజ్జనం చేసి తిరిగి అహ్మదాబాద్ నుంచి లండన్ కి తిరుగు ప్రయాణం అవుతున్న తరుణంలోనే ఆయన ప్రయాణం కూడా అర్ధాంతరంగా ముగిసిపోయింది. తన భార్య ఆఖరి కోరిక తీర్చడానికి వెళ్లి ఆమె జ్ఞాపకాలతో తిరిగి పయనమైనటువంటి ఆ వ్యక్తి ప్రయాణం అక్కడే ఆగిపోయింది. కన్ను మూశాడు ఆయన కూడా. అర్జున్ బాయ్ మృతి వల్ల భార్యాభర్తలు ఇద్దరూ 10 రోజుల వ్యవధిలోనే కన్నుమూయటంతో ఆ పిల్లలు ఇప్పుడు అనాథలయ్యారు. ఆ రెండు విషాదకర ఘటనలు గుర్తు చేసుకుంటూ ఆ రెండు కుటుంబాలు తీవ్రంగా రోదిస్తున్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, విమాన ప్రమాదంలో చనిపోయిన వారిది ఒక్కొక్కరిది ఒక్కో కథ. ఎంతో మంది లండన్ లో సెటిల్ అవ్వాలనే డ్రీమ్ తో వెళ్లిన డాక్టర్ ఫ్యామిలీ ముగ్గురు పిల్లలతో చనిపోయినటువంటి దుర్ఘటన గురించి విన్నప్పుడు ప్రతి ఒక్కరి గుండెలు అదిరిపోయాయి, ప్రతి కంట కన్నీళ్లు వచ్చాయి. మరొక వైపు 22 ఏళ్ల శర్మ అనే ఎయిర్ హోస్టెస్ తనకి ఎయిర్ ఇండియాలో జాబ్ వచ్చిందన్న సంతోషంతో ఎంతో తన ఆనందాన్ని కుటుంబ సభ్యులతో పంచుకుంది. ఆ ఎయిర్ ఇండియాలో తను చేస్తున్నటువంటి ఆ జాబ్ స్టైల్ ఎలా ఉంటుందో తను ఒక ప్రౌడ్నెస్ తో గర్వంతో తీసుకున్నటువంటి, గర్వంగా ఫీల్ అవుతూ తీసుకున్నటువంటి ఫోటోలు, ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ తో తీసుకున్న సెల్ఫీలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ఇంకొక వైపు గ్రాండ్ మదర్ కి బర్త్డే సెలబ్రేషన్ చేయటానికి వచ్చిన ఇద్దరు మనవరాళ్లు కూడా ఈ విమాన ప్రమాదంలో చనిపోయారు. మరొక నవవధువు ఫస్ట్ టైం లండన్ లో ఉన్న IT కంపెనీలో పనిచేస్తున్న తన భర్తను తొలిసారిగా చూసేందుకు పయనమైంది. తన తండ్రి అప్పుడే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ లో డ్రాప్ చేసి వెళ్లారు. గంటలు కూడా గడవక ముందే కన్న కూతురు ఇలా ప్రాణాలు పోగొట్టుకోవటం, విమాన ప్రమాదంలో తాను కూడా బలైపోవడంతో ఆ కుటుంబం కూడా విలపిస్తోంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చిన్నారులు 13 మంది పిల్లలు, ఎంతో మంది ఈ ఘటనలో దుర్మరణం చెందినటువంటి బాధాకరమైనటువంటి విషయం. భారత విమానయాన శాఖ చరిత్రలోని అతిపెద్ద విమాన ప్రమాదం ఇది. ప్రమాదానికి కారణాలు పక్కన పెడితే అందులో ప్రయాణించిన వాళ్ళ గురించి వస్తున్నటువంటి వివరాలు, వాళ్ళకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ప్రతి ఒక్కరిని ఎంతో కలిచివేస్తున్నటువంటి దుర్ఘటనలుగా మారిపోయాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ అర్జున్ బాయ్ అనే వ్యక్తి కూడా తన భార్య చిన్న వయసులోనే చనిపోయిందని బాధ ఒకవైపు, కానీ భార్య ఆఖరి కోరిక తీర్చాలనే ఒక బాధ్యత, ఆ పని నిమిత్తం అతను లండన్ నుంచి గుజరాత్ వచ్చాడు, తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణం కూడా అర్ధాంతరంగా ముగిసిపోతుందని ఆయన కూడా ఊహించుకోలేకపోయాడు. ఇప్పుడు ఆ తల్లి తండ్రి 10 రోజుల కాల వ్యవధిలోనే కన్నుమూయటంతో ఆ పిల్లల పరిస్థితి ఏంటంటూ ఆ కుటుంబ సభ్యులు రోధిస్తున్నటువంటి తీరు వర్ణనాతీతమని చెప్పాలి. ఇలా ఎంతో మంది, ఒకరి గురించి కాదు, ఇద్దరు గురించి కాదు, ఎంతమంది ఫ్యామిలీస్ రోధిస్తున్నాయంటే ఒక్క విమాన ప్రమాదం అసలు టేక్ ఆఫ్ అయినటువంటి కొన్ని నిమిషాల్లోనే ప్రమాదం అలా కుప్పకూలి భారీ అగ్ని ప్రమాదం, అందులో ఫైర్ క్రాష్ అనేది అసలు బిగ్గెస్ట్ ప్లేన్ క్రాష్ గా దీన్ని చెప్పుకోవచ్చు. ఇంతమంది చనిపోయారు అంటే కనీసం ఒకే ఒక్కడు ఆ మృత్యుంజయుడు రమేష్ జైస్వాస్ తప్పించుకునే ఆ పరిస్థితుల గురించి ఆయన వివరిస్తున్నప్పుడు నేను కూడా బ్రతికానా అనేది ఆయన కూడా షాక్ లోకి వెళ్ళిపోయాడు. ఆయన కూడా ఊహించలేదు, ఎందుకంటే అంత భారీ ప్రమాదం అది. ప్రమాదంలో ఎటు చూసినా తునాతునకలైన మృతదేహాలే కనిపించాయి. అక్కడ ఏం జరుగుతుందో నేను తేరుకునే లోపే మనిషినైతే ప్రాణాలతో ఉన్నాను, కానీ అక్కడ అసలు కాన్షియస్ లో లేని పరిస్థితి అయిపోయింది. అవన్నీ చూస్తూ, ఇవన్నీ సినిమాల్లో కొన్ని కల్పిత దృశ్యాలు చూసినప్పుడే మన కళ్ళంట కన్నీళ్ళు వస్తాయి, కానీ వాస్తవంగా రియల్ గా జరిగినటువంటి ఇలాంటి ప్లేన్ క్రాష్, భారీ ప్రమాదం, ప్రత్యక్షంగా అందులో ఉన్నటువంటి ఆ విమాన ప్రయాణికుడు రమేష్ విశ్వాస్ చెప్పినటువంటి మాటలు వింటేనే కూడా ఇప్పటికీ ఈ విమాన ప్రమాదం జరిగి గంటలవుతున్నా కూడా ప్రతి ఒక్కరి కళ్ళ ముందు కదలాడుతున్నాయి ఆ దృశ్యాలన్నీ కూడా. ఎందుకంటే దర్యాప్తు కొనసాగుతుంది కాబట్టి ఆ విమాన శకలాలు కూడా ఇంకా తొలగించలేదు. ఇప్పటికీ ఆ మేఘానీలో జరిగినటువంటి ఈ విమాన ప్రమాదం గురించి వింటే గుండెలు అదిరిపోతున్నాయి. విమాన ప్రయాణం అంటేనే కూడా ఒక రకమైన పానిక్ లోనికి వెళ్ళిపోయే పరిస్థితిలో ఇక్కడ ఈ విమాన ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది గురించి, ఎన్నో కుటుంబాల గురించి వస్తున్నటువంటి ఆ విమాన ప్రమాదంలో బలైపోయి చనిపోయినటువంటి వారి కుటుంబ పరిస్థితుల గురించి వస్తున్న వీడియోలు, సెల్ఫీలు ఇవన్నీ ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిసి వేస్తున్నాయి. ఆ కుటుంబ సభ్యులు తమ వారిని కోల్పోయిన వారి గురించి గుర్తు చేసుకుంటూ చెప్తున్న మాటలు కూడా ప్రతి ఒక్కరిని కదిలిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా పెద్ద దుర్ఘటనే జరిగింది. ఎంతో మందిని విమాన ప్రమాదం బలి తీసుకుంది. నిర్లక్ష్యం, ఈ నిర్లక్ష్యం ఇప్పుడు దర్యాప్తులో బయట పడబోతోంది. ఎందుకు అసలు విమానం సాంకేతిక పరమైన లోపాల వల్ల అసలు బ్లాక్ బాక్స్ లో ఏముంది అనే ఇన్ఫర్మేషన్ పైనే మొత్తం దర్యాప్తు ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా వీరందరికీ కూడా మనం అశ్రు నివాళులు అర్పించాల్సిందే. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రయాణం, కానీ అర్ధాంతరంగా ముగిసిపోయినటువంటి ప్రయాణంగా మారిపోయింది ఈ విమాన ప్రమాదం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.